వచనం చూద్దాం. మనం పాపము లేని వారు మనం చెప్పుకుని ఎడల మనల్ని మనమే మోసపుచ్చుకుంటాం. మనలో పాపము లేదనుకుంటే మనం ఏం పోతున్నాం? మోసపుచ్చుకుంటున్నాం. దేవుని బిడ్డలారా, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోవడం గల కారణం పాపం. ఆజ్ఞాతిక్రమమే పాపం. పాపం వల్ల వచ్చు జీతం మరణమని దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున మరణం ప్రాప్తి చేయగల కారణం ఏంటో తెలుసా? పాపం. దేవుడి మాట వారు వినలేదు కనుక వారు ఆత్మీయంగా చనిపోయారు ఆదాము అవ్వలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారు దేవుని మాట నిర్లక్ష్య పెట్టారు కనుక, దేవుడు చెప్పిన పని చేయలేదు కనుక వారు అన్యుని సాహవాసానికి ఏమైపోయారు? వారు దూరం అయిపోయారు. దేవుడు ఇచ్చే మహిమను వారు కోల్పోయారు. పాపము లోకములో వారు తిరుగుతున్నారు. చూడండి, ఆదాము పాపం చేయకముందు పరిశుద్ధంగా పరిశుద్ధంగా ఉన్నాడు, సంపూర్ణంగా ఉన్నాడు ఆ వ్యక్తి. ఎప్పుడైతే పాపం చేశాడో సంపూర్ణత ఏమైపోయింది? సంపూర్ణత వెళ్ళిపోయినప్పుడు ఏమైపోయాడు దేవుడికి? చెప్పండి, ఆదాము అవ్వలు ఏమైపోయారు దేవునికి? మన ఆత్మ జీవితం ఎప్పుడు దూరం అవుతుంది తెలుసా? సంపూర్ణత లేనప్పుడు. మనం సంపూర్ణంగా ఉన్నాం అనుకుంటాం. ఏంటది? సంపూర్ణంగా ఉన్నాం అనుకుంటాం, పరిశుద్ధంగా ఉన్నాం అనుకుంటాం. అందుకే దేవుడి బిడ్డ మనల్ని మనం మోసం చేసుకోకూడదు. మనలో పాపం లేదని మనం చెప్పుకునే ఎలా మనం ఏమవుతున్నామంట? మనల్ని మనమే మోసపుచ్చుకుంటున్నాం. You have to check it yourself. నువ్వు చెక్ చేసుకోవాలి ప్రతిసారి, ప్రతిరోజు, ప్రతి సమయం. నీ మనసులో, నీ ఆలోచన, తలంపులో, నీ మార్గాలు, నీ నడకలో, నీ పడకలో ప్రతిది కూడా ఏం చేసుకోవాలి? చెక్ చేసుకోవాలి. చేసుకుంటామా? చేసుకో. నువ్వు పడక మీద పరున్నప్పుడు కూడా చెక్ చేసుకోవాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు తప్పు చేశాను, చేయలేదానికి. అందుకని అతిక్రమాలు దాచిపెట్టువాడు వాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరము పొందునని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఒప్పుకోవాలి మన పాపాలు దేవుని ఎదుట. అందుకే ఇక్కడ అన్నాడు, ఇక్కడ మనం పాపం చేయలేదని మనం అనుకుంటే మనం దేవుణ్ణి మోసపుచ్చుకుంటున్నాం, మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం. మరియు మనలో సత్యం ఉండదు. అనగా వాక్యం మనలో ఉండదు. వాక్యం కలిగిన వాడు ఏం చేస్తాడు తెలుసా? మాట్లాడతాడా? ఏం మాట్లాడతాడు? వాక్యాన్ని మాట్లాడతాడు, దేవుని గురించి మాట్లాడు. వాక్యం లేనివాడు ఏం చేస్తాడు? మాట్లాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. అందుకే దేవుని బిడ్డారా, మనలో పాపం లేదని మనం చెప్పుకొని ఏమవుతున్నాం? మనం మోసపోతున్నాం. ఆదాము అవ్వలు వారు సంపూర్ణత నుండి అసంపూర్తిలోకి వచ్చేసారు. అసంపూర్తిలో ఉన్నారు కనుకనే వారు పిల్లలు పుట్టారు. అక్కడి నుంచి పాపం ఏలుబడి చేస్తూనే ఉన్నారు. ఆ పాపమే మనం ఇంకా అలాగా జనరేషన్ కంటిన్యూ అవుతుంది. అందుకే ఈ పాపం నుంచి విడిపించబడడానికి యేసుక్రీస్తు వారు మన కోసం వచ్చాడు. మన పాపాల నిమిత్తము, శాపాల నిమిత్తము ఆయన తను తను రిక్తునిగా ఆయన అర్పించుకున్నాడు. ఆయన మనం పాపముల నుంచి మనం విడిపించడానికి, మన దోషాల నుంచి ఆయన విడిపించడానికి ఆయన తన ప్రాణాన్ని సిలువలో పెట్టాడు. ఆయన త్యాగం చేసిన అదే ప్రేమ, నిజమైన ప్రేమ. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. అందుకే దేవుని బిడ్డలారా ఎప్పుడు అనుకోకండి నేను నాలో పాపం లేదని. అలాగని రోజు నువ్వు పా నేను పాపిని పాపిని అనకు, మళ్ళీ మళ్ళీ అక్కడ తప్పు చేస్తాను. ఏమంటా? నేను పాపు, నిన్ను పురుగుని, నిన్ను మట్టిని, నిన్ను గడ్డిని, ఎండిని, నా వల్ల ఏం కాదు. లేదు, దేవుడు నువ్వు ప్రత్యేకంగా ఉండమని చెప్పు. నువ్వు ప్రత్యేకంగా ఉండాలి. నువ్వు పరిశుద్ధుడివి, పరిశుద్ధురాలు. అందుకే నీతిమంతుడు నీతిమంతుడిగా ఉన్నాయి. నీతిమంతుని నీతిమంతుడిగా ఉన్నాయి. ఎవరు ఎలా ఉన్నారు అలాగే ఉన్నాయి. వాని వాని క్రియలు చెప్పినా ఆయన తీర్పు తీరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, మనలో మనం పాపం లేదని మనం చెప్పుకోకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి అపొస్తలుల కార్యాలు మూడు పంతొమ్మిది చూద్దాం. అపొస్తలుల కార్యాలు మూడు అధ్యాయము పంతొమ్మిదో వచనం. చూడండి ఇక్కడ మళ్ళీ చదవమ్మా. ప్రభు సముఖం నుండి విశ్రాంతి కాలములు వచ్చినట్లును మీ కొరకు నియమించిన క్రీస్తు యేసుని ఆయన పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మారు మనసు నుండి తిరుగుడి. దేనికంట? మీ పాపములు ఏమై ఉన్నట్టుంట? తుడిచివేయబడు నిమిత్తమును మారు మనసు పొందాలి. ఏం పొందాలి? మారు మనసు. You have to repent. మారు మనసు పొందాలి. పశ్చాత్తాపం. మారు మనసు అంటే పశ్చాత్తాపం. ఏంటంట? పాపం నుంచి మనం పశ్చాత్తాప, పాపాన్ని ఒప్పుకోవాలి. అందుకంటాడు మొదటి యోహాను పత్రిక మళ్ళీ రెండు ఒకసారి తొమ్మిదో వచనం చదవండి. మొదటి యోహాను ఒకటి తొమ్మిది చదవండి. ఏంటంటే మన పాపములు మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మళ్ళీ మనకు జవాబు వచ్చేసింది. ఏమొచ్చేసింది ఏంటంట? మన పాపాలు మనం దేవుని దగ్గర ఒప్పేసుకుని విడిచిపెట్టేసి, ప్రభా నేను పాపిని మనం ఒప్పుకుంటే కనుక ఆయన నీతిమంతుడు కనుక, ఆయన నమ్మదగిన వాడు కనుక, మనం నమ్మకపోయినా ఆయన నమ్మాలని నమ్ముతున్నాడు. ఎందుకు తెలుసా? మనం ఆయన వారు. ఇప్పుడు చూడండి, మన పిల్లలు ఉన్నారు కదా, తప్పు చేశారనుకోండి, ముందంటారు నేను క్షమించున్నా, ఆయన విడిచిపెట్టను, ఆయన గెంటేస్తాను అంటారు. వాడు గెంటేసిన తర్వాత మళ్ళీ తర్వాత ఏమంటారు? వాడు ఎంతైనా నా పిల్లడే కదా అంటారు.
వాడు మిమ్మల్ని నమ్మకపోవచ్చు, కానీ మీరు నమ్ముతారు లేదా? ఎంతైనా నా బిడ్డే కదా, అవునా కదా? ఎంత ఎలా ప్రేమిస్తారు? మరి లోకరీతిగా మీరు అంత అలా ప్రేమిస్తే యేసే మీ కొరకు ఎంత ఎలా ప్రేమిస్తున్నా ఆలోచించు. దేవునికి స్తోత్రం. అందుకే అందుకే అన్నాను, మన పాపం చేసిన అలా పాపిని దేవా ప్రభు అలాగలా అని అనడం కాదు, కానీ మన పాపాలు మనం దేవుని దగ్గర ఒప్పుకుని విడిచిపెట్టేసి మనం పరిశుద్ధంగా జీవించాలని ఆయన కోరుకుంటున్నాడు. అందుకని మన పాపలని మనం చెప్పుకుంటే మనం మనం ఏం చేసుకున్నాం, మోసపోతున్నాం. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే కనుక మన పాపాలు దేవుని దగ్గర ఒప్పుకుంటే కనుక ఆయన నీతిమంతుడు, నమ్మదగిన వాడు కనుక ఆయన మన పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేయును, మన పరిశుద్ధ పరుస్తాడంట. నువ్వు ఎప్పుడైతే నీ దేవుని దగ్గర నీ పాపాన్ని ఒప్పుకుంటావో ఆయన నిన్ను పరిశుద్ధంగా చేస్తాడు. సో దావీదు పాపం చేస్తే దేవుని దగ్గర ఏడ్చి నన్ను కన్నీరు విడిచి, నీ సన్నిధిలోంచి నన్ను తోసేకయ్యా, నీ ఆత్మ నా ఎదురు నుంచి తీసేయకు, నువ్వు లేకపోతే నా జీవితం అయిపోయింది. తప్పు చేసాడు, ఒప్పుకున్నాడండి. ఆదం అవ్వలు ఒప్పుకోలేదండి. ఆదం అంటాడు, అయ్యా నువ్వు ఇచ్చే చూసావా, అత్రి తెచ్చింది తినేశాను, అయ్యా నేను తప్పు చేశాను, దీనికి పరిష్కారం ఏంటి అడగలే. మనం కూడా అంటాం కదా, అయ్యా ఈ తప్పు జరిగిపోయింది, ఈ సమస్య వచ్చింది, ఇబ్బంది వచ్చింది, కష్టం వచ్చింది, ఈ వేదన నాకు కారణం కారణం ఏళ్ళే వాళ్ళే అంటారు. కానీ అయ్యా దీనివల్ల వచ్చింది దాని పరిష్కారం ఏంటి అని ప్రభు దగ్గర అడుగుతామంటే అడగా అడుగుతామా? వాళ్ళ వల్లండి వీళ్ళ వల్లండి అంటాం, కానీ ఇది నా వల్లే వచ్చిందేమో అని మనం ఆలోచన చేస్తామంటే వాళ్ళ మీద వీళ్ళ మీద గెంటేస్తాం, కానీ ఇది నా వల్లే కలిగింది కదా అని దేవుని దగ్గర మోకాళ్ళేసి ప్రభు నా పాపాలు క్షమించవా అని అంటే కనుక దేవుడు ఏమి ఏం కోరుకుంటాడు తెలుసా? యథార్థతను కోరుకుంటాడు. దేవుడికి కావాల్సింది ఏంటో తెలుసా? యథార్థత. యథార్థత. దేవుడు నీ హృదయాన్ని చూస్తాడు. అందుకే దేవుడు పై రూపాయలు లక్ష్య పెట్టాడు. కొట్టుకున్నాడా, కొడుకున్నాడా, నల్లగున్నాడా, తెల్లగున్నాడా, మంచిగా మాట్లాడుతున్నాడా, ఇక నువ్వు మాట్లాడే యథార్థత ఉంది చూసావా, ఆ యథార్థతను చూస్తాడు. దేవునికి స్తోత్రం. ఆ యథార్థతను చూసి మార్చేస్తాడండి మొత్తం. కారు మార్చేస్తాడు. చూడండి, సిలువలో దొంగ మనకు తెలుసు కదా. ఒక దొంగ అంటాడు, నువ్వు దేవుడు అయితే నిన్ను రక్షించి మమ్మల్ని కాపాడొచ్చు కదా అంటే, మరొకడు అంటాడు, ఏయ్ మాట్లాడకు, ఇదిగో ఇది మనం చేసిన దానికి శిక్ష మనం అనుభవించాలి. ఆయన ఏం చేసి నీతిమంతుడైన, అయ్యా దయచేసి ఇదిగో నా పరదేశంలో నన్ను జ్ఞాపకం చేసుకుంటావంటే నువ్వు నాతో కూడా ఉంటా అంటాడు. ఎందుకని ఒప్పుకున్నాడు, నేను పా మేము పాపం చేసాం కనుక దీనికి తగిన శిక్ష మాకు, నువ్వేం చేసావు అంటున్నాడు. ఇక్కడ మరి పక్కన ఒప్పుకోవట్లేదు, నువ్వు నువ్వు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించే అన్నాడు. చూడు ఎంత యథార్థత చూసాడు అక్కడ. ఆ దొంగ యథార్థంగా మాట్లాడుతున్నాడు, మేము దీనికి తగిన శిక్ష మేము అనుభవించవలసిందే, తప్పదు మాకు, ఇది జ్ఞాపకం చేసుకుంటావా అన్నాడంతే. ఆ యథార్థతను చూసి నువ్వు నాతో ఉంటావు అన్నాడు.
మరి మనం దేవుడితో ఉండాలంటే మనం యథార్థంగా ఉండాలండి. ఆన్లైన్లో చూడొద్దు దయచేసి. విశ్వాసులుగా ఉన్న మనం మనుషులు చూడొద్దు, అవిశ్వాసులు జోడుగా ఉండొద్దు. దుర్నీతి మీరు దేవుని దేవుని ఆలయమై ఉంది, విగ్రహాలతో ఉండొద్దు దయచేసి. మీ మీ హృదయాల్లో విగ్రహాలు పెట్టుకోవద్దు. నా బంగారం ఇది, నా వెండి అని పెట్టుకోవద్దు దయచేసి. అదొక విగ్రహం అయిపోతుంది. అందుకే దేవుని కన్నా ఎక్కువ ఏదైనా ప్రేమిస్తే కనుక దేవుడు దాన్ని తీసేస్తాడంట. తెలుసా? మన అంద కదా, నేను ఎంతగా ఇష్టపడి ఎంతగా ప్రేమించాను అంటావు, ఇది నాకు దూరం అయిపోయిందంట. కారణం ఏంటి? నీలో దేవుడు ఉండాలని కోరుకుంటున్నావు. నువ్వేం కోరుకుంటున్నావు? ఇది నాతో ఉండాలని కోరుకుంటున్నావు. అదంటే ఉపయోగం ఉంది చెప్పండి కదా. కరోనాకి డబ్బు ఉంది, ఉపయోగం ఉంది చెప్పండి. బెడ్ ఉందా? ఆఖరికి భర్త దగ్గర భార్య కూడా లేకుండా పోయింది, భర్త దగ్గర పిల్లలు కూడా లేకుండా పోయారు, పిల్లల దగ్గర తల్లిదండ్రులు లేరు, తల్లిదండ్రులు పిల్లల దగ్గర అలా అయిపోయింది. మరి దేవుడు నిన్ను అలా విడిచిపెడతాడా? మనం నమ్మదగిన వారు కాకపోయినా దేవుడు నమ్మదగిన వాడిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అందుకే మన పాపములు ఆయన దగ్గర మనం ఒప్పుకుంటే ఆయన నీతిమంతుడు, నమ్మదగిన వాడు కనుక సమస్త పాపముల నుండి ఆయన మనల్ని విడిపించి మనల్ని పవిత్రులుగా చేయను. ఇప్పుడు మనం పవిత్రమైపోవాలి. ఎలాగా? ఆయన రక్తములో కడగబడాలి. మన పాపాలు మనం దేవుని ఎదుట ఒప్పుకోవాలి. ఒప్పుకుని విడిచిపెట్టాలి. విడిచిపెట్టింది మరలా మళ్ళీ మళ్ళీ మనం తీసుకోకూడదు. అదే కుక్క తన వాంతికి తిరిగినట్లుగా, పంది బురదలో దొరలట్టుగా మనం దొరలకూడదు. ఈ రోజున క్రైస్తవులు అలాగే చేస్తున్నారు. కక్కేసిన మళ్ళీ తినేస్తున్నారు. వెళ్ళి ఏది పాపాన్ని విడిచిపెట్టేసి మరలా అదే పాపం దొరుకుతుంది. చేయలేక ఉండలేకపోతున్నానండి, చేయలేకపోతున్నానండి. యా దేవుడితో దూరం అయిపోతే ఏమవుతుంది మరి? అందుకే దేవునితో మనం దగ్గర అవ్వాలి. దేవునితో సహవాసం, ఆయనతో అన్యోన్య సహవాసం గలవారమైతే మనల్ని మనల్ని ఎవడొస్తాడండి మన దగ్గరికి? దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.